Hello! Hi! Welcome to In My Kitchen official. ఈరోజు రెసిపీ ఏంటంటే, నాకు తెలిసి ఇది కందగడ్డ అండ్ చిలకడ దుంపలు అని అంటారండి. మీ దగ్గర మీరు ఏమని అంటారో నాకు కామెంట్ బాక్స్‌లో తెలియచేయండి. ఇవి ఏ విధంగా మనం రెడీ చేసుకోవాలో అనేది చెప్తాను. నేను ఈ కందగడ్డ తీసుకొని 2 అవర్స్ వాటర్‌లో నానబెట్టేసి మట్టి లేకుండా శుభ్రంగా వాష్ చేశానండి. వాష్ చేసి క్లాత్‌తో తుడిచేసేసుకొని డైరెక్ట్‌గా స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసేసుకొని ఇలా పెట్టేసుకోవాలి. మళ్ళీ నేను ఇంకో స్టవ్ కూడా ఆన్ చేసేసుకొని దీనిపైన డైరెక్ట్‌గా కాకుండా గ్రిల్ ప్యాన్ అనేది పెట్టేసుకొని ఒక 2 కందగడ్డల్ని దానిపైన పెట్టేసేసుకున్నానండి. పెట్టేసుకొని స్లోలోనే, ఇది స్టవ్ మాత్రం స్లోలో పెట్టేసుకోవాలి మనము. స్లోగా పెట్టేసేసుకొని జస్ట్ 15 మినిట్స్ అలా చూస్తూ కొంచెం అలా వదిలిపెట్టేసేయాలండి. అప్పుడప్పుడు మధ్యలో రౌండ్‌గా కాల్చుకోవాలి. అప్పుడు లోపట మాత్రం సూపర్ అంటే సూపర్‌గా కుక్ అయిపోతుందండి. ఇంకొకటి ఏంటంటే, మీరు విలేజ్‌లో ఉన్న వాళ్ళైతే మీకు కట్టెల పొయ్యి అవైలబుల్ ఉంటే మాత్రము లోపట నిప్పులు ఉంటాయి కదా! నిప్పులు అయిన తర్వాత బూడిద, నిప్పులు అవన్నీ ఉంటే లోపటికని చెప్పేసి వాటి మధ్యలో ఈ కందగడ్డ అనేది దూచేసేయాలండి. అందులో పెట్టిన తర్వాత జస్ట్ 10 మినిట్స్ అలా వదిలిపెడితే ఆ టేస్ట్ కూడా చాలా అమృతంలాగా ఉంటదండి. ఇది డయాబెటీస్ పేషెంట్ కానీ, షుగర్ పేషెంట్స్ వాళ్ళు కానీ, షుగర్ అనేది ఎక్కువ తినరు కదా! వాళ్ళకి స్వీట్‌నెస్ అంటే చాలా ఇష్టం కదా! ఇలా డైరెక్ట్ కుక్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు స్వీట్‌నెస్, ఆ కమ్మదనం అనేది వస్తదండి. మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే మాత్రం నాకు చెప్పండి. ఆ స్వీట్‌నెస్ ఎలా ఉంటుందో కామెంట్ బాక్స్‌లో పెట్టండి. నాకైతే చిన్ననాటి నుండి కూడా నాకు ఇలా ఇష్టం అండి. చాలాసార్లు నాకు విలేజ్‌కి వెళ్ళిందంటే కంపల్సరీ కందగడ్డ నేను తీసుకొని వెళ్ళి ఇలా ట్రై చేసుకొని తింటాననమాట. కన్ఫర్మ్‌గా ఎప్పుడు వెళ్ళినా కందగడ్డ కొనుక్కొని ఆ కట్టెల పొయ్యి దగ్గరికి వెళ్ళి తీసుకుంటాను. కానీ ఇప్పుడు మనకు స్టవ్ అవైలబుల్ ఉంది కాబట్టి ఆ కట్టెల పొయ్యి విధంగానే అదే టేస్ట్‌లో మనకి ఇలా డైరెక్ట్ చేసుకున్నా కానీ సూపర్ అంటే సూపర్ టేస్ట్ అండి. ఇప్పుడు నేను ఇంకొకటి వాటర్ వేసేసి కొంచెం సాల్ట్ అనేది వేసాను. మీకు షుగర్ అంటే షుగర్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇది కూడా ఒకసారి దీని టేస్ట్ కూడా ఎలా ఉంటుందో చూపెట్టడానికి అనేసి ఇది కూడా నేను ఇలా ఒకటి తీసేసుకొని కుక్ చేశానండి. వాటర్‌లో చేసేసుకొని ఒక 10-15 మినిట్స్ పెట్టగానే ఇలా కుక్ అయిపోయింది ఈ కందగడ్డ కూడా. ఇది కూడా చూడండి రౌండ్ అప్ చేసేసాను. కొంచెం సైడ్‌కి కాలింది కానీ మొత్తం ఉడికిపోయింది. ఇది కూడా ఓపెన్ చేస్తున్నాను. ఇది చూడండి, ఇది నార్మల్‌గా నార్మల్ టేస్టే ఉంది. కాకపోతే దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉందండి. మీరు డైరెక్ట్‌గా అలా కాల్చుకొని తింటేనే ఆ కమ్మదనం అనేది తెలుస్తుందండి. కంపల్సరీ ఇది మాత్రం ట్రై చేయండి. అసలు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Please my new channel.